Power star Pawan Kalyan హీరోగా నటించిన హిస్టారికల్ మూవీ హరిహర వీరమల్లు ఈ నెల ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం తెలిసిందే. సో అయితే ఆ, pawankalyan కెరీర్ లో ఫస్ట్ పాన్ ఇండియన్ సినిమా, అలాగే ఒక యోధుడి పాత్రలో pawankalyan కనిపిస్తుండడంతో ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక కేవలం ఆ, పవన్ అభిమానులే కాదు, ఆ, దేశవ్యాప్తంగా ఉన్న సినీ ప్రేమికులు ఎంతో మంది ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఇక అయితే ఆ, ఈ సినిమా ఓవర్సీస్ లో కూడా ఒక కొత్త రికార్డు క్రియేట్ చేస్తుంది. సో అదేంటి అంటే ఇప్పటికే ఓవర్సీస్ లో ఆ, హరిహర వీరమల్లు ప్రీమియర్ షో కోసం తొమ్మిది వేల టికెట్లు అమ్ముడయ్యాయంట. సో అంటే ఇంకా రిలీజ్ కి ఇంకా చాలా టైం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఎన్ని టికెట్లు అమ్ముడయ్యాయి, ఇంకా రిలీజ్ డేట్ వరకు ఇంకా ఎన్ని టికెట్లు అమ్ముడవుతాయో అని అయితే ఆ, నిజంగా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది ఒక రికార్డ్ అనే చెప్పాలి. సో రిలీజ్ కాకముందే ఈ రేంజ్ లో టికెట్ల విషయంలోనే ఆ, ఇలా రికార్డ్స్ క్రియేట్ చేస్తుంటే హరిహర వీరమల్లు ఒకవేళ రిలీజ్ అయిన తర్వాత ఇంకా ఎలాంటి పెద్ద రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో అయితే అందరూ ఎదురు చూస్తున్నారు. సో చూడాలి మరి ఏం జరుగుతుందనేది.